చిత్తూరు జిల్లా నెల్లూరు మండలం ఎస్ఎస్ కొండ వద్ద రెండు బెల్ట్ షాపులు ఉన్నాయి. మధ్య వారి మధ్య ఏంటి గొడవ తారాస్థాయికి చేరింది. ఇతర వైసీపీ వర్గం అంటున్నారు. అయితే ఆ వర్గానికి చెందినటువంటి బెల్ట్ షాప్లో చాలా తక్కువ ధరకే మద్యం లభిస్తుంది. అయితే దాని మీద జనం ఎగబడుతున్నారు. బెల్ట్ షాప్లో క్వార్టర్ బాటిలు డెబ్బై రూపాయలకే అమ్ముతున్నారు అని, దీంతో రోజుకు లక్షల్లో వ్యాపారం జరుగుతుందని. అయితే ఈ షాప్ ఈ షాకే షాప్కే మందుబాబులు ఎక్కువగా రావడంతో మరో బెల్ట్ షాపుకు వ్యాపారం గణనీయంగా తగ్గింది. దీంతో ఆ బెల్ట్ షాప్ యజమాని రెచ్చిపోయాడు. తక్కువ ధరకే మద్యం అమ్ముతున్న బెల్ట్ షాపు యజమాని పైన ది దాడికి దిగాడు. దీంతో ఇరువురి మధ్య ఘర్షణ తారాస్థాయికి చేరింది. ఈ దాడిలో ఒకరు తీవ్రంగా గాయపడ్డారు. పడడంతో వెంటనే ఆసుపత్రికి కూడా తరలించినటువంటి పరిస్థితి. మరి అయితే ఈ విషయం పెద్ద మనుషుల పంచాయతీకి వెళ్ళింది. వారిద్దరు కూడా ఇద్దరి మధ్య రాజీ కుదిర్చినప్పటికీ కూడా సమస్య సద్దుమనకుండా పరిస్థితి అలానే ఉంది. అయితే ఇక్కడ ఏమంటున్నారు, ములకల చెరువు వద్ద బయటపడ్డ నకిలీ మద్యం ఘటన ఘటనకు ముందే ఇది చోటు చేసుకుంది. ఈ ఇలా ఆలస్యంగా ఇది వెలుగులోకి వచ్చింది. ములకల చెరువు నకిలీ మద్యం దిగుమతి చేసుకుని తక్కువ ధరకు విక్రయించారనేటటువంటి అనుమానం వ్యక్తం చేస్తూ సోషల్ మీడియాలో కూడా పోస్టులు పెడుతున్నటువంటి పరిస్థితి ఇది. ఇక్కడ ప్రజలు తర్వాత వైసీపీ వాళ్ళు ఏమంటున్నది, ఏదో ఒక విధంగా డైవర్ట్ చేసి ఇటుపైన నెట్టేయాలని చూస్తున్నారు. ఒకవేళ అది అమ్మారే అనుకుంటే అమ్మినా లేకపోతే వాళ్ళు తయారు చేసిన గవర్నమెంటు, ఇప్పుడు కూటమి గవర్నమెంట్ ఉంది, ఏమైనా వాళ్ళు చేయగలుగుతారు. కాబట్టి ఇంకా ఆధారం లేకుండా ఏదో ఒక విధంగా ఆరోపణలు చేసేస్తే సరే, ఎలాగోలా ఇరికించేద్దాం అన్నటువంటి దృక్పథంతో వాళ్ళు ముందుకు వస్తున్నారు. ఇట్లాంటి పరిస్థితి చేస్తున్నారు అగాత్యం అన్నట్టుగా వైసీపీ అంటున్నారు. నమస్తే.